ఈరోజు Kalyandurg Bharatiya Janata Party assembly convener Muppuri Devaraju గారి ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ amilineni surendrababu గారి జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, బ్రెడ్ పంచి ప్రజల ఆశీర్వాదం, ఆయురారోగ్యాలు అతనికి నిండి ఉండాలని, అతను నిండు నూరేళ్లు జీవించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మెడికల్ ఆఫీసర్ గారు ముప్పూరి దేవరాజు గారు, బీజేపీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున మన కళ్యాణదుర్గం నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు బ్రెడ్లు, పండ్లు, పాలు పంచి మన సురేంద్రబాబు గారిని ఆశీర్వదించి నిండు నూరేళ్ళు ఆయన ఆయు ఆరోగ్యాలతో ఉండాలని వారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం చెట్లు నాటే కార్యక్రమానికి మరియు రక్తదాన శిబిరానికి వెళ్ళి సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఎమ్మెల్యే మన amilineni surendrababu గారికి ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలను ఇచ్చి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మన కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.